ఇలాంటి four four colour matching shirt వస్తుంది. Four four piece shirt shirt తీసుకోవాలి. అన్ని కమ్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయింది. కస్టమర్ చాలా జనాలు అడుగుతున్నా కాబట్టి మళ్ళీ త్రీ సెవెంటీ ఫైవ్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. చిన్న చూడండి తీసుకొచ్చిన నేను కొత్త రకాల కొత్త ఐటమ్ ఉంది చూడండి. మీకు మినిమం హోల్సేల్తో wholesale ఉంది. Only six colour matching shirt వస్తుంది. మీరు కాల్ అంటే వీడియో కాల్ కూడా చేసి సెలెక్షన్. క్రష్లో item five colour matching shirt ఉంది. ఒరిజినల్ రకాల ఒరిజినల్ ఐటమ్, ప్యాకింగ్ కూడా చాలా మంచిగా ఉంటాయి మేడం. కావాలి ఖచ్చితంగా షర్ట్ షర్ట్ తీసుకోవాలి. మంచి ఐటమ్ ఉంది, టాప్ క్లాస్ ఐటమ్ ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉంది. కాంబినేషన్ చూడండి, సిక్స్ కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్టే ఆర్డర్ చేయాలి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు ఒరిజినల్ ఐటమ్ చూపిస్తున్నా, మీ దగ్గర చాలా మంచిగా సెల్లింగ్ అవుతుంది. Hi friends, welcome back to once again Al Mughni Textiles. ఈ వీడియోలో చాలా కొత్త ఐటమ్ తీసుకువచ్చిన, ఆషాఢం స్పెషల్ సెల్ తీసుకువచ్చిన, ఇప్పుడు బోనాలు కూడా వస్తుంది, బోనాలు కూడా ఆఫర్ ఐటమ్ తీసుకువచ్చిన. రేట్ చాలా తక్కువ, ఐటమ్ చాలా మంచి ఇస్తా. మన షాప్కి రావాలంటే ఇంకొకసారి మన కస్టమర్కి అడ్రస్ చెప్తా. గాడ్ madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ అవైలబుల్ ఉంది. అల్మొగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. మీరు సపోజ్ అడ్రస్ తెలియకపోతే స్క్రీన్లో కనబడే నెంబర్కి కాల్ చేయండి, నా మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తా. వాట్సాప్లో హాయ్ చెప్తే కూడా ఆల్ ఫోటోస్ కలెక్షన్ నేను పెడతా. మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అంటే all over India facility available ఉంది. మీరు నాకు సెలెక్షన్ వాట్సాప్లో చేసి అడ్రస్ పెడితే నేను మీకు ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తా. A P S R T C, T S R T C, Indian post office నుంచి డోర్ డెలివరీ కాంటెంట్ అంటే కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు ఒక ఐటమ్ తీసుకొచ్చిన చూడు, ఆఫర్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. మొత్తం శారీ అలానే ఉంటే ఫాల్ ప్రింట్ ఉంటాయి, స్పెషల్ ఫాల్ ప్రింట్ ఉంటుంది. రేట్ సహా మీకు చాలా తక్కువ రేట్కి తీసుకువచ్చిన ఐటమ్ అయితే చాలా మంచి ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. మొత్తం శారీ అలానే మీకు ఫాల్ ప్రింట్ వస్తుంది. All over sari, sari with blouse ఉంది. ఇది డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు. ఆఫర్ ఐటమ్కి తీసుకువచ్చిన only ninety nine rupees, only ninety nine రూపీస్కి తీసుకువచ్చిన చూడండి. మన కస్టమర్ కోసం చాలా బెనిఫిట్గా ఉంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది, ఫోర్ పీస్ షర్ట్ ఇవ్వాలి, తీసుకోవాలి. Only ninety nine rupees. Stock చాలా ఉంది, మీరు ఆర్డర్ ఇస్తే ప్యాక్ చేసి పంపిస్తా. ఇంకా చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ పంపిస్తున్నా, మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొత్తం వీడియోలో ఆఫర్ ఐటమ్ ఆఫర్ ఐటమ్ చూపిస్తున్నా, నిదానంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా ఇప్పుడు మేడం. నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన తాప్సీ నెక్స్ట్ కాటన్ చెక్స్ వస్తుంది మీకు. జరీ బాడీ కూడా వస్తుంది, జరీ బార్డర్ ఉంది. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఎనిమిది కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ తీసుకోవాలి. రేట్ అయితే చాలా చాలా తక్కువ రేట్కి తీసుకువచ్చిన చూడండి మేడం. ఆఫర్ రేట్ ఉంది. క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ ఉంది. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు ఉంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మొత్తం జరీ చెక్స్, జరీ బార్డర్ వచ్చింది. రేట్ నేను చెప్తే మన కస్టమర్ షాక్ అయిపోవాలి. ఓన్లీ టూ ఫార్టీ ఫైవ్, రెండు నలభై ఐదు రూపాయలు ఓన్లీ. ఇంత తక్కువ రేట్కి మంచి రకాలు తీసుకొచ్చిన చూడండి మన కస్టమర్ కోసం. హ్యాపీగా మన షాప్లో తీసుకోవాలి. అల్మొగ్ని టెక్స్టైల్స్ అంటే ఆఫర్ పైన ఆఫర్ ఎప్పుడైనా ఉంటూనే ఉంటాయి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ వస్తుంది చూడండి. ఇది క్యాట్లాగ్ వెరైటీ ఉంది. మీకు కవర్ ఫోటో అయితే ప్యాకింగ్లో ఖచ్చితంగా మీకు వస్తుంది. ప్యాకింగ్ అయితే చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది. ఎనిమిది కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది చూడండి. ఇలాంటి ఎనిమిది పీస్ మొత్తం షర్ట్ తీసుకోవాలి, చాలా బాగుంటుంది. రెండు వందల నలభై ఐదు రూపాయలు ఓన్లీ టూ ఫార్టీ ఫైవ్ రూపీస్కి మంచి రకాలు చూపిస్తున్నా చూడండి. ఇగో ఎంత మంచి ఉంది కదా ఐటమ్. మీరు తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. మన షాప్కి విజిట్ చేస్తే చాలా మంచి మంచి రకాలు, మంచి మంచి ఐటమ్ చూపిస్తా. ఓన్లీ రెండు నలభై ఐదు రూపాయలు ఓన్లీ. మంచిగా మన షాప్ గుర్తుకు పెట్టండి.
Al Mughni textiles all over India నాది సప్లై ఉంది. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడైనా కూర్చొని ఆర్డర్ ఇస్తే నేను ప్యాక్ చేసి పంపిస్తా. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ నుంచి, ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి డోర్ డెలివరీ కావాలంటే కూడా అవైలబుల్గా ఉంది. మేడం నెక్స్ట్ వెరైటీ మంచి ఫ్యాన్సీ ఐటమ్, జరీ బార్డర్ వచ్చి మీకు జరీ చెక్స్ వస్తుంది. క్లాత్ అయితే ఒరిజినల్ క్లాత్ ఉంది, మెత్త క్లాత్ ఉంది. అన్ని సారీకి మీకు కవర్ ఫోటో అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది కూడా రేట్ సహా రేట్ వైజ్ చాలా తక్కువ రేట్కి తీసుకువచ్చిన పోచంపల్లి బార్డర్ వస్తుంది మీకు. పళ్ళు పాటు కూడా చాలా మంచి ఉంది. ఒరిజినల్ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి, డూప్లికేట్ ఐటమ్ ఏం లేదు నా దగ్గర. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు ఉంది చూడండి. ఇది పళ్ళు పాట ఎంత మంచి పళ్ళు ఉంది కదా. జరీ బార్డర్ కూడా కింద పైన చాలా బాగుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చింది. రేట్ అయితే మన షాప్ లో ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి రెండు డెబ్బై ఐదు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్కి మీకు ఒరిజినల్ జరీ ఐటమ్ తీసుకువచ్చిన చూడండి. క్లాత్ కూడా చాలా మంచిగా క్లాత్ ఉంది, మెత్తక్ ఫ్యాబ్రిక్, మెత్తక్ ఐటమ్ ఉంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది. ఇంతకు ముందు కూడా స్టాక్ వచ్చినాయి, మొత్తం అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయింది. కస్టమర్ చాలా జనాలు అడుగుతున్నా కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేసిన చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. కవర్ ఫోటో అయితే మీకు ప్యాకింగ్లో ఖచ్చితంగా వస్తుంది. మంచి స్టాక్, మంచి ఐటమ్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. మన షాప్లో అయితే మీకు డైలీ డైలీ అప్డేట్ ఐటమ్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త రకాలు వస్తూనే ఉంటాయి. అల్ మొగని టెక్స్టైల్ ఉంటే చాలా బెనిఫిట్గా ఐటమ్ తీసుకువచ్చిన, ఆఫర్ ఐటమ్ తీసుకువచ్చిన. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా ఇప్పుడు చూడు మేడం. నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన మొత్తం అద్దాల వర్క్ ఉంది, కట్ వర్క్ ఉంది కింద మొత్తం మొత్తం మీకు ఇది షైనింగ్ వస్తుంది టోటల్లీ, చాలా బాగుంది చూడండి. మీకు మొత్తం ఇది షక్కర్దానా స్టోన్ వస్తుంది మొత్తం. ఇది రేట్ కూడా చాలా తక్కువ రేట్ది ఉంది. కలర్ మ్యాచింగ్ అంటే సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ షర్ట్ ఆర్డర్ చేయాలి. బల్క్ బల్క్లో ఆర్డర్ ఇస్తే కూడా నేను ప్యాక్ చేసి పంపిస్తాను మీకు. స్టాక్ అయితే నా దగ్గర చాలా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చి పళ్ళు పాటు చూడండి, కట్ వర్క్ సహా మీకు మొత్తం ఇది చమ్కీ వస్తుంది, మొత్తం మీకు షైనింగ్ చమ్కీ వస్తుంది. వాష్ చేస్తే కూడా ఏం పోదు, చాలా మంచిగా ఉంటాయి మేడం. ఇది క్లాత్ డిజైన్ చాలా చాలా బాగుంది. క్లాత్ డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది చూడండి. ఫస్ట్ టైం శారీ ఓపెన్ అయింది కాబట్టి ఇలాంటివి మీకు అవుతుంది చూడండి. మొత్తం శారీ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. ఆల్ ఓవర్ శారీ మీకు కట్ వర్క్ వచ్చి కింద బూటా కూడా అవైలబుల్గా ఉంటే చూడండి. బ్లౌజ్ పీస్ పార్ట్ కూడా చూపిస్తా, ఎంత మంచి వచ్చింది బ్లౌజ్ పీస్ చూడండి. ఇది హెవీ బ్లౌజ్ పీస్ వర్క్ వస్తుంది మీకు, సపరేట్గా ఉంది. రేట్ అయితే చాలా చాలా తక్కువ, ఆఫర్ ప్రైస్ ఓన్లీ మూడు వందల యాభై ఐదు రూపాయలు ఓన్లీ. ఎక్స్ట్రా జిఎస్టీ కూడా ఏమీ లేదు, only three fifty five rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అల్మొగని టెక్స్టైల్లో మీకు కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. లైట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్ రెండు కూడా అవైలబుల్గా ఉంది ఇందులో చూడండి. ఆరు కలర్ మ్యాచింగ్, ఆరు కలర్ చిన్న సటే ఉంది, హ్యాపీగా సెల్లింగ్ అవుతుంది. మన వీడియో చూసి చాలా మంది కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఫస్ట్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేసిన ఇప్పుడు వన్ వన్ ల్యాక్ది నా దగ్గర బిల్ పెడుతున్నా. ఓన్లీ మూడు వందల యాభై ఐదు రూపాయలు, three fifty five rupees only. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇప్పుడు మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా digital digital softy original digital print ఉంది మేడం. ఇది చాలా బాగుంది చూడు వెరైటీ అయితే. క్లాత్ అయితే చాలా మెత్తగా ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా మంచి అడిగిన మళ్ళీ రీస్టాక్ అయింది మేడం. చాలా సూపర్ హిట్ స్టాక్ ఉంది మేడం. ఇది రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ సహా మీకు సూపర్ హిట్ ఐటమ్ ఉంది చూడండి. ఇది అయితే పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు, పళ్ళుకి హెవీ టజల్స్ వచ్చినాయి చూడండి. మొత్తం శారీ కూడా మీకు ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంది. వాష్ చేస్తే కూడా ఏమో పోదు. మంచి రకాలు ఉంది చూడండి. ఇది డిజిటల్ ప్రింట్ ఉంది, సాఫ్ట్ క్లాత్ మీద చాలా మంచిగా ఫ్యాబ్రిక్లో ఓపెన్ అయింది ఐటమ్ చూడండి. ఇది అయితే blouse piece part, separate blouse piece part వస్తుంది. చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి, వన్ మీటర్ పైనది బ్లౌజ్ పీస్ ఉన్నాయి. రేట్ అయితే ఇంతకు ముందు కూడా six fifty six twenty five rate అమ్మిన మార్కెట్ కూడా ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ ఉంది. కానీ మన షాప్లో అల్మోని టెక్స్టైల్లో ఆఫర్లో ఆఫర్లో మీకు ఓన్లీ నాలుగు డెబ్బై ఐదు, four seventy five rupees only. ఆషాఢం బోనాల్ స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి చాలా స్టాక్ మన షాప్లో అవైలబుల్ ఉంది చూడండి. ఇలాంటి four four colour matching set వస్తుంది. ఫోర్ ఫోర్ పీస్ సెట్ సెట్ తీసుకోవాలి. అన్ని కలర్ డిజైన్ అన్ని వేరే వేరే వస్తుంది మీకు. చాలా స్టాక్ అవైలబుల్గా ఉంది. నాలుగు డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన షాప్లో అవైలబుల్గా ఉంది. నాలుగు డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. చూపిస్తున్న క్యాట్లాగ్ వెరైటీ, క్యాట్లాగ్ వెరైటీ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, మెత్త క్లాత్ మీద ఉంది. ఇది కొంచెం డిజిటల్ ఐటమ్ ఉంది మేడం. ఇది ఒక శారీ కూడా ఇప్పి చూపిస్తాను మీకు, ఎంత మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా తర్వాత చూపిస్తా. ఇది బ్యాక్ ప్యాకింగ్ సహా వస్తుంది మీకు. ఎనిమిది పీస్ బ్యాగ్ వస్తుంది, మొత్తం బ్యాగ్ తీసుకోవాలి. ఇది పళ్ళు పాటు ఉంది చూడండి. ఇది ఇది పళ్ళు పాటు ఉంది. పళ్ళుకి హెవీ టజల్స్ కూడా అవైలబుల్గా ఉంది. క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ ఉంది మేడం, ఫుల్ షైనింగ్ క్లాత్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచిగా ఉంది. బ్యాక్ ప్యాకింగ్ సహా మీకు రకాలు వస్తుంది. మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ పీస్, ఇది సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు. చాలా మంచి ఐటమ్ ఉంది, క్యాట్లాగ్ వెరైటీ ఉంది. ఇందులో కూడా మీకు టూ టూ త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉంటే మీరు వీడియో కాల్ చేస్తే కూడా ఆల్ డిజైన్స్ కలెక్షన్ మీకు చూపిస్తా. ఇది ప్రైస్ అయితే త్రీ సెవెంటీ ఫైవ్, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. ఇగో this one catalogue కూడా మీకు లోపల అవైలబుల్గా ఉంటాయి. సేమ్ టు సేమ్ పంపిస్తా. మీరు ఆర్డర్ చేసి స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. Almogni textiles all over India supply ఉంది. Three seventy five rupees only. చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. Silver work, all over silver work మీకు బార్డర్ సహా వస్తుంది. మొత్తం కట్ వర్క్ ఉంది. స్టోన్ అయితే full all over sari stone వస్తుంది. క్లాత్ అయితే చాలా మెత్త ఫ్యాబ్రిక్ ఉంది, ఒరిజినల్ క్లాత్ ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉంది. రేట్ వైస్ ఐటమ్ చాలా మంచి తీసుకువచ్చిన చూడండి. మార్కెట్ ప్రైస్ అయితే నైన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఉంది. మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్లో Bonalu special offer only five ninety five, only five ninety five రూపీస్లో ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఆల్ ఓవర్ శారీ వర్క్ వస్తుంది. కింద బార్డర్ చూడండి మేడం, ఎంత మంచిగా ఫినిషింగ్గా బార్డర్ ఇచ్చినా చూడండి, చాలా మంచిగా ఉంది. సిక్స్ థర్టీ కటింగ్ ఖచ్చితంగా వస్తుంది మీకు. శారీ కటింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మీరు బ్లౌజ్ పీస్ కట్ చేయాలి మేడం. చూడండి, రెండు హ్యాండ్స్ బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ వచ్చింది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్ ఉంది చూడండి. షోరూమ్ బెస్ట్ ఐటమ్ ఉంది. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్కి ఓన్లీ. కలర్ కాంబినేషన్ చూడండి మేడం ఒకసారి, ఎంత మంచి కలర్స్ వచ్చినా చూడండి. తీసుకువచ్చిన నేను కొత్త రకాలు, కొత్త ఐటమ్ ఉంది చూడండి. మీకు మినిమం ఇందులో పది కలర్స్ అవైలబుల్గా ఉంది. సిక్స్ కావాలంటే కూడా ఇచ్చిస్తాను మీకు, కానీ మినిమం సెట్ టు సెట్టే ఆర్డర్ ఉంది నా దగ్గర. కవర్ ఫోటో కూడా అవైలబుల్గా ఉంటాయి చూడండి. ఇలాంటి మంచి ఐటమ్, మంచి రకాలు ఉంది. ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లో ఇంత మంచి కలర్స్ తీసుకువచ్చిన చూడండి. టాప్ క్లాస్ వెరైటీ ఉంది. తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేస్తే ఇలా కొనాలి, ఇలా అమ్మాలి అని అన్ని డీటెయిల్ మీకు చెప్పిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ ఏం లేదు, ముందునే క్యాష్ చేస్తేనే ప్యాక్ చేసి పంపిస్తా. ముందు క్యాష్ పే చేయాలి.
నెక్స్ట్ ఉంది జిమ్మిచూ మీద మీకు sequence work, multi sequence work ఉంది. ఇంతకు ముందు కూడా నేను మీకు యూట్యూబ్లో చూపించిన, చాలా మంది నాకు ఆర్డర్ ఇచ్చిన, ఇంత కూడా మళ్ళీ కూడా రీస్టాక్ అవైలబుల్ అయింది నా దగ్గర. చూడండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది చూడండి. ఇది పళ్ళు పాట ఎంత మంచిగా ఉంది చూడండి. డిజైన్, కలర్ అండ్ క్వాలిటీ చాలా బాగా ఇస్తాను నేను. మన షాప్లో అంటే ఫుల్ మీకు గ్యారంటెడ్ క్లాత్ వస్తుంది, డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంటాయి. బై మిస్టేక్ డ్యామేజ్ వస్తే నాకే రిటర్న్ ఇవ్వాలి సరుకులు. మీరు ఖచ్చితంగా మీకు ఫుల్ గ్యారంటెడ్తోనే తీసుకోవాలి మన షాప్లో. చూడండి, పొరపాటు కూడా ఏం రాదు. ఇది బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంది, పొరపాటు ఏం రాదు. మీరు సెలెక్షన్ చేసిన సరుకులే ప్యాక్ చేసి పంపిస్తాను. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది, సిక్స్ కలర్స్ మొత్తం చూపిస్తా. ఇది అయితే ప్యూర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్లా, షైనింగ్ ఫ్యాబ్రిక్లా ఉంది ఐటమ్. ఇది five ninety five rupees rate ఉంది madam, only five ninety five. మంచి స్టాక్, మంచి ఐటమ్. మీరు మార్కెట్లో కొంటే ఖచ్చితంగా మీకు seven fifty seven hundred rupees rate ఉంటాయి. మన షాప్లో మీకు ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్లో తీసుకోవచ్చు. హోల్సేల్తో wholesale ఉంది. Only six colour matching shirt వస్తుంది. మీరు కాల్ అంటే వీడియో కాల్ కూడా చేసి సెలెక్షన్ చేయవచ్చు. ఐదు తొంభై ఐదు రూపాయలు ఓన్లీ. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ క్రాంచీ క్రష్లో మీకు పల్స్ వర్క్, కట్ వర్క్ ఉంది, పల్స్ వర్క్ ఉంది, సపరేట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ ఇప్పి చూపిస్తా. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది మేడం. ఇన్స్టాగ్రామ్లో మీరు చూడండి, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది. రకాలైతే మంచి రకాలు, మంచి ఐటమ్ నేను తీసుకొచ్చిన మన కస్టమర్ కోసం. చూడండి, ఇది అయితే పళ్ళు పార్ట్, హెవీ పళ్ళు ఉంది, మొత్తం పల్స్ వర్క్, కట్ వర్క్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే మీకు కొత్త లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంది మేడం. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ మీకు వర్క్ వస్తుంది. బ్లౌజ్ పీస్ పార్ట్ కూడా ఉంది చూడండి. చూడండి మేడం, ఇప్పుడు బ్లౌజ్ పీస్ చూపిస్తా చూడండి ఒకసారి. క్రంచీ క్రష్ క్లాత్ పేరు ఉంది మేడం. ఇది ఒరిజినల్ ఐటమ్ ఉంది, డూప్లికేట్ ఐటమ్ కాదు మేడం. మార్కెట్లో డూప్లికేట్ ఐటమ్ అమ్ముతున్నా కానీ నా దగ్గర అయితే ఒరిజినల్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ చూపిస్తా చూడండి. సిక్స్ కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది, మొత్తం షర్టే ఆర్డర్ చేయాలి. ప్రైస్ వచ్చి ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్, ఐదు తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ క్రంచీ క్రష్లో item, five colour matching shirt ఉంది. ఒరిజినల్ రకాల, ఒరిజినల్ ఐటమ్. ప్యాకింగ్ కూడా చాలా మంచిగా ఉంటాయి మేడం. అల్బొగ్ని టెక్స్టైల్ అంటే చాలా కస్టమర్కి తెలిసనే ఉంది. ఒరిజినల్ జెన్యూన్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది. Five ninety five rupees only, ఐదు తొంభై ఐదు. తొందరగా స్క్రీన్ షాట్ పట్టి ఆర్డర్ బుక్ చేయండి మేడం. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు లక్నవీ సిల్క్ ఒరిజినల్ ఐటమ్ ఉంది మేడం. టోన్ టు టోన్ మీకు పళ్ళు వస్తుంది, మొత్తం రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు సహా మీకు వస్తుంది ఐటమ్. మీకు ఆల్ ఓవర్ శారీ కూడా బూటీ ఫ్లవర్ కూడా అవైలబుల్గా ఉంది. డిజిటల్ ఐటమ్ ఉంది మేడం ఇది. ఇందులో జరీ కూడా మీకు కనిపిస్తుంది చూడండి. ఒరిజినల్ ఐటమ్ ఉంది, షోరూమ్ బేస్ ఐటమ్ ఉంది మేడం. నా దగ్గర హోల్సేల్లో మీరు తీసుకుపోయి మీరు రిటైల్లో డబల్ రేట్ అమ్మాలి, ఎంత తక్కువ రేట్ ఉంది నా దగ్గర. ఇది వచ్చి మీకు పళ్ళు ఉంది మేడం, రిచ్ పళ్ళు. మొత్తం శారీ చూడండి, డిజిటల్ ప్రింట్ సహా మీకు జరీ బూటీ కూడా ఇందులో అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇది సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఇందులో డిజైన్స్ కావాలంటే మీకు ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ అవైలబుల్గా ఉంది. మీరు వాట్సాప్లో హై చెప్తే ఆల్ డిజైన్స్ మీకు చూపిస్తాం మేడం. ఇది వచ్చి లాస్ట్లో మీకు బ్లౌజ్ పీస్ ఉంది, ఇక్కడ నుంచి కట్ చేయాలి. ఇది హ్యాండ్స్ బ్యాక్ సైడ్ కూడా షర్టింగ్ అవుతుంది. చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది చూడండి మేడం, వన్ మీటర్ది బ్లౌజ్ పీస్ ఉన్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంది. ఆఫర్ ప్రైస్ మేడం ఇప్పుడు ఓన్లీ ఫైవ్ నైంటీ ఫైవ్, ఐదు తొంభై ఐదు రూపాయలు ఓన్లీ. ఇంతకుముందు కూడా మన దగ్గర షాప్లో చాలా కస్టమర్ తీసుకుపోయినా వాళ్ళ దగ్గర మొత్తం సెల్లింగ్ అయింది. మళ్ళీ రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది నాకు. కలర్ మ్యాచింగ్ చాలా మంచిగా ఉంది చూడండి. ఒకసారి కలర్ కాంబినేషన్ చూడండి మేడం. సిక్స్ కలర్ కాంబినేషన్ మీకు తీసుకోవాలి, ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలి. మంచి ఐటమ్ ఉంది, టాప్ క్లాస్ ఐటమ్ ఉంది, ఒరిజినల్ ఐటమ్ ఉంది మేడం. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఐటమ్ ఉంది. ఫైవ్ నైంటీ ఫైవ్ మీరు మార్కెట్ మీరు కనుక్కోండి, సిక్స్ ఫిఫ్టీ నుంచి తక్కువ లేదు. మన షాప్లో స్పెషల్ బోనాల ఆఫర్ పెట్టినా కాబట్టి ఐదు తొంభై ఐదు రూపాయలు ఓన్లీ. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా magic digital item. Magic digital చాలా బాగుంది. ఫుల్ జకాట్ ఐటమ్ ఉంది madam. Jacquard border, jacquard sari వస్తుంది మొత్తం. క్లాత్ కూడా చాలా మంచి షైనింగ్ క్లాత్ ఉంది. ఇందులో అయితే ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. బాక్స్ ప్యాకింగ్ సహా మీకు చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. కొత్త రకాల కొత్త ఐటమ్ అల్ముగ్ని టెక్స్టైల్లో వస్తూనే ఉంటాయి. మీరు డైలీ మన షాప్కి వస్తే మీకు డైలీ న్యూ న్యూ ఐటమ్స్ ఇస్తా. ఇది వచ్చి మీకు పళ్ళు, పళ్ళు పార్ట్ చాలా బాగుంది మేడం. శారీ చూడండి మొత్తం ఎంత మంచి డిజైన్ ఉంది. ఫుల్ హెవీ వర్క్, హెవీ ఉంది మొత్తం జకాట్ ఉంది మేడం. ఇది ఫ్లవర్, డిజిటల్ ఫ్లవర్ సహా మీకు కింద పైన మీకు జకాట్ బార్డర్ వస్తుంది. బాక్స్ ప్యాకింగ్ సహా మీకు సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. రేట్ అయితే only five ninety five rupees, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్, చిన్న చిన్న బ్లౌజ్ పీస్, చాలా మంచిగా బ్లౌజ్ పీస్ వచ్చిన. ఇది బ్రాండెడ్ సరుకులు ఉన్నాయి మేడం. ఇది లేటెస్ట్ వెరైటీ, లేటెస్ట్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. చూడండి, five ninety five rupees only. చూసుకో, కలర్స్ బాగున్నాయి, మంచిగా ఉంది కలర్స్, నెంబర్ వన్ కలర్స్ ఉన్నాయి మేడం. అన్ని సెపరేట్ వేరే వేరే కలర్స్ వస్తుంది. ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు catalogue variety, Pushpa item catalogue variety ఉంది చూడండి. ఎనిమిది పీస్ బ్యాక్ ప్యాకింగ్ సహా మీకు మంచి రకాలు వస్తుంది. ఇది మన మొబైల్లో కూడా ఫొటోస్ కావాలంటే మీకు పంపిస్తా, వాట్సాప్లో హాయ్ చెప్తే కూడా పంపిస్తా. చూడండి, చూడు మేడం, ఇది పళ్ళు పాటు ఉంది. పళ్ళుకి హెవీ టజల్స్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది మేడం. ఇది పుష్ప టూ ఐటమ్ పేరు ఉంది. బాక్స్ ప్యాకింగ్ సహా మీకు మంచి రకాలు వస్తుంది. ఎనిమిది పీస్ సెట్ వస్తుంది. మొత్తం ఎనిమిది పీస్ సెట్ తీసుకోవాలి. కలర్ కాంబినేషన్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ పార్ట్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ పార్ట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి మేడం, పెద్ద క్యాట్లాగ్ కూడా ఇలాంటివి అవైలబుల్గా ఉంటాయి మీకు. బ్యాక్ ప్యాకింగ్ సహా చాలా మంచి రకాలు వస్తుంది చూడండి. ఇది ఉంది సేమ్ టు సేమ్ మంచిగా ఉంది రకాలు. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంది madam, only three forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు ఓన్లీ. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. Almogni textiles all over India supply ఉంది నాది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా చాలా బాగుంది. మీకు ఒరిజినల్ ఐటమ్ చూపిస్తున్నా, మీ దగ్గర చాలా మంచిగా సెల్లింగ్ అవుతుంది. రకాలు అయితే చాలా బాగుంది మేడం చూడండి. ఇంకా చాలా ఐటమ్స్ చాలా రకాలు మన షాప్లో అవైలబుల్ ఉంది. మన షాప్కి విజిట్ చేయాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. Madina market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ అవైలబుల్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్ నా పేరు, నా షాప్ ఉంది. నా పేరు అయితే మొహమ్మద్ పాషా ఉంది. Thank you so much this video.